బాబొస్తే జాబ్ వస్తుందన్నారు, ఒకటో తారీఖునే జీతాలు పడతాయన్నారు. జీతాల సంగతి, ఉద్యోగాల సంగతి పక్కన పెడితే బాబు మాత్రం అధికారంలోకి వచ్చారు. ఉద్యోగాల తర్వాత సంగతి. సమయానికి ఉద్యోగస్తులకు జీతాలు పడాలి కదా, ఇప్పుడు అది కూడా లేదు. దాదాపు పదో తారీఖు వస్తుంది, మా జీతాలు ప్రభో అంటూ రోడ్డెక్కుతున్న ఉద్యోగస్తులు.
ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న వేతనాలు, ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న వేతనాలు, ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న వేతనాలు, ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న వేతనాలు.
ప్రస్తుతం చూసుకుంటే జగన్ ప్రభుత్వంలో కనీసం నాలుగు ఐదో తారీఖుల వరకు జీతాలు పడేవి. అయితే ప్రస్తుతం పదో తారీఖు వచ్చినా కానీ జీతాలు పడకపోవడంతో కొన్ని ప్రాంతాలలో ఉద్యోగస్తులు రోడ్లెక్కారు. జీతాలు ప్ర మహాప్రభో అంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్న పరిస్థితి. ఒక విధంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గద్దెదించడంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు కీలక పాత్ర పోషించారని చెప్తూ ఉంటారు. దానికి కారణం సమయానికి సకాలంలో జీతాలు పడకపోవటమేనని ఇప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటున్నారు. అయితే బాబొస్తే ఉద్యోగాలు ఉద్యోగస్తులకు ఒకటో తారీఖున టెన్షన్గా జీతాలు పడతాయని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కేవలం నెల రోజులు మాత్రమే గడుస్తున్నప్పటికీ కొన్ని ప్రాంతాలలో జీతాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితులు అక్కడక్కడ ఉన్నాయంటే ఆశ్చర్యపోనవసరం లేదు. ప్రస్తుతం ఈరోజు పదో తారీఖు వచ్చింది. నందిగామలో మున్సిపల్ కార్మికులు ఇప్పటికీ జీతాలు పడకపోవడంతో తల్లడిల్లిపోతూ పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని వేడుకుంటూ ర్యాలీ జరిపిన పరిస్థితి. జీతాల మహాప్రభో అంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. నందిగామలో మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి ఈ విజ్ఞప్తిని మీరు వినండి.
నూతనంగా ఏర్పడిన తర్వాత ఎప్పుడు కూడా ఒకటో తారీఖున వేతనాలు పడి ఇప్పటికి పదో తారీఖు అవుతా ఉంది. ఇంతవరకు వేతనాలు పడని పరిస్థితి కనపడతా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో వేతనాలు పడ్డాయి, కానీ నందిగామ మున్సిపాలిటీలో మాత్రం వేతనాలు పడలా. మరి ఇక్కడ మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యమా? మరి ఎందుకని కార్మికులకి ఇలా జరుగుతుందనేది కూడా పై అధికారులు మరి పట్టించుకోని పరిస్థితి ఉంది. తక్షణమే మున్సిపల్ కార్మికులకు వేతనాలు విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం.
నందిగామలో మున్సిపల్ కార్మికులకు పదవ తారీఖు కూడా జీతాలు పడకపోవడంతో ఆవేదన చెందుతూ తమ కుటుంబాలను ఆదుకోవాలని, జీతాలు సకాలంలో ఇవ్వాలని వేడుకుంటున్న పరిస్థితి చూశాం. బాబుగారు అధికారంలోకి వచ్చి కేవలం నెల రోజులైనప్పటికీ జరుగుతున్న కార్యకలాపాలు కానీ ప్రచారాలు కానీ ఒకవైపు మిన్నంటుతుంటే మరోవైపు అక్కడక్కడ లోపాలు మాత్రం కనిపిస్తూనే ఉన్నాయి. రాష్ట్రంలో మొత్తానికి జీతాలు పడ్డాయి కానీ అక్కడక్కడ కొంతమందికి కొంతమంది ఉద్యోగస్తులకు పడకపోవడం విచిత్రంగా ఉంది.
ఎందుకు ఇది ప్రభుత్వ లోపమా లేకపోతే అధికారుల లోపమా అని ఇప్పుడు ఆలోచించవలసిన అవసరం ఉంది. నిజంగా ప్రభుత్వానికి నిధులు లేకపోతే సరి, లేదంటే అధికారుల లోపం అయితే మాత్రం ఖచ్చితంగా దీని మీద బాబుగారు దృష్టి పెట్టవలసిన అవసరం ఉందని అందరూ కోరుకుంటున్నారు.